కేసీఆర్ సక్సెస్ కానిది రేవంత్ రెడ్డి సక్సెస్ ఒక విషయం ఏదయ్యా అంటే విద్యా సంస్థల్ని బెదిరించడంలో. 10 సంవత్సరాల కేసీఆర్ పాలనలో ఎప్పుడూ విద్యా సంస్థలు ఫీజు రియంబర్స్మెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ ప్రభుత్వం సెట్ చేస్తుంది, ఒక నెల కాబట్టి ఒక నెల చక్కగా చేసుకెళ్ళారు. బట్ కేసీఆర్ కంటే అద్భుతమైన పాలన అందిస్తాం అంటూ 6 హామీలను ఇచ్చి ఆ హామీల అమల్లో విఫలమై అదేమంటే కేసీఆర్ పాలన వలన అని చెప్తూ కాలక్షేపం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఆ పాలన విఫలం అని చెప్పినటువంటి సందర్భం, ఆ పాలనలో ఆరోగ్యశ్రీ ఆగలేదు, ఫీజు రియంబర్స్మెంట్ ఆగలేదు, ఆలస్యమై ఉండొచ్చు కానీ అంతకంటే అద్భుతంగా అందిస్తామని చెప్పి చివరికి కాస్త ప్రజల్ని మోసం చేసి ఇప్పుడు బెదిరించి సక్సెస్ అయ్యారు. అది విద్యా సంస్థల్ని బెదిరించి విద్యా సంస్థల వాళ్ళందరికీ రేవంత్ స్టేట్మెంటు ఆ వెంటనే కంగారు పడిపోయారు వాళ్ళు. భట్టి విక్రమార్కతో చర్చల్లో 600 కోట్లు తొందరలో ఇచ్చేస్తాం ఈ వారం రోజుల్లోపు అనగానే అంగీకరించేసి సమ్మె విరమించారు. టోటల్గా బెదిరించి విజయం సాధించారనమాట.